ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. సంక్షేమం ఈ పేరు వింటే మాత్రం ఎప్పటికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఆ తర్వాత విడిపోయినటువంటి ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో మాత్రం తప్పనిసరిగా గుర్తుంచుకునేటువంటి పేరు రాజశేఖర రెడ్డి. భూ కేటాయింపుల వల్ల ఆయన మీద తీవ్రమైనటువంటి విమర్శలు ఉండొచ్చు, దానికి సంబంధించినటువంటి అవినీతి, దాని వ్యవహారాలన్నీ ఒకవైపున పక్కన పెడితే దానికి సంబంధించినటువంటిది కొంతమందికి మాత్రమే తెలుసు, ఇంకోటి చాలామంది ప్రజలు దానికి సంబంధించినటువంటి తీర్పులు కూడా ఇచ్చేశారు కాబట్టి ఇంకా ఆ అంశాన్ని పక్కన పెడితే సంక్షేమం అనేటువంటి విషయంలో మాత్రం రాజశేఖర్ రెడ్డి దగ్గర మాత్రమే ప్రతి ప్రభుత్వము ప్రతి పార్టీ కూడా నేర్చుకోవాల్సినటువంటి అంశం ఉంది. ఒకటి, ప్రజలందరినీ సంక్షేమంలో ఇన్వాల్వ్ చేయడం, ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు అమల్లోకి తీసుకురావడం. ప్రతి ప్రభుత్వం చేసేటువంటి తప్పు అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి మాత్రమే సంక్షేమాన్ని అందజేసి మిగతా వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేటువంటి తంతు. అందులో మధ్యతరగతిని అస్సలు పట్టించుకున్నటువంటి వ్యవహారం, కేవలం పేదవాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి మాత్రమే, ఆ కుటుంబాలకి ఒకసారి లబ్ధి పొందిన వాళ్ళకి మళ్ళీ మళ్ళీ ఇవ్వటం, వాళ్ళు పార్టీలో ఉంటే మళ్ళీ మళ్ళీ బెనిఫిట్స్ ఇవ్వడం, ఇదే జరుగుతూ ఉండేది. కానీ రాజశేఖర రెడ్డి టైంలో నాలుగు రకాలైనటువంటి అంశాలని కీలకంగా గుర్తుంచుకోవాల్సింది. ఒకటి, రేషన్ కార్డులు. అప్పటి వరకు దాదాపుగా chandrababu నాయుడు కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ 1983వ సంవత్సరంలో ఎన్టీ రామారావు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కార్డుల్ని ప్రవేశపెట్టిన తర్వాత ప్రారంభమైనటువంటి విషయం చూసుకుంటే ఆ తర్వాత chandrababu నాయుడు అధికారంలోకి వచ్చాక ఏనాడు కూడా రేషన్ కార్డులు ఇచ్చినటువంటి దాఖలా లేదు. ఇస్తామన్నటువంటి ప్రతి జన్మభూమిలో కావచ్చు, అక్కడ జరిగినటువంటి ప్రభుత్వ కార్యకలాపాలు అడిగినా కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కానీ రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో అన్ని ప్రాంతాల్లో కూడా ఎవరికి వాళ్ళు నేరుగా వెళ్ళిపోయి ఐరిస్ సంతకాలు పెట్టేసేసుకుని నేరుగా రేషన్ కార్డులు తీసుకునేటువంటి పరిస్థితి. అందులో వైట్ రేషన్ కార్డుకి రకరకాలైనటువంటి ప్రయోజనాలను చేకూర్చినటువంటి పరిస్థితి. వాటన్నిటినీ ఆ రోజున ప్రజలు ఎవరి రికమెండేషన్లు లేకుండా అయితే గీతే స్థానికంగా ఉన్నటువంటి సిబ్బందికి ఏమైనా తొందరగా పనిచేయడానికి ఒక 500 రూపాయలు లంచాలు ఇచ్చుంటారేమో కానీ లంచంతో అవసరం లేకుండా ప్రతి ఒక్కళ్ళు రేషన్ కార్డు తీసుకున్నారు, ఆ రేషన్ కూడా పొందారు. ఇది నెంబర్ 1. దాంతోపాటుగా ఇందిరమ్మ ఇళ్ళు 100కి 70 మందికి ఈ పార్టీలకు అతీతంగానే వచ్చినాయి. ఒక 30 మంది తన పార్టీ వాళ్ళకి ఇచ్చుకుని ఉండొచ్చు, కానీ స్థానిక నాయకులు ఓవరాల్గా చూసుకుంటే అప్లై చేసిన వాళ్ళందరిలో 70 మందికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. రానటువంటి వాళ్ళు లేకపోతే అసలు అప్లై చేయనటువంటి వాళ్ళ ఆగ్రహాలు పక్కన పెట్టేద్దాం. ఇందిరమ్మ ఇళ్ళు ఆ రకంగా కేటాయింపులు జరిగినాయి. ఇది కాకుండా ఆరోగ్యశ్రీ ఎవరు ఏ పార్టీ అనేటువంటి సంబంధం లేకుండా వైట్ రేషన్ కార్డు పట్టుకుపోతే కార్పొరేట్ ఆసుపత్రుల్లో నేరుగా ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి పద్ధతిని ప్రవేశపెట్టారు. దానివల్ల ప్రభుత్వ ఆసుపత్రులు నాశనమైన ఆ పక్కన ఉన్నటువంటి సైడ్ ఎఫెక్ట్స్ని పక్కన పెడితే ఏ ఒక్కళ్ళు కూడా అనారోగ్యానికి సంబంధించి భయపడాల్సినటువంటి అవసరం లేకుండా నేరుగా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి డైరెక్ట్గా తమకు ఎలాంటి జబ్బు ఉన్నా సరే, ఎన్ని లక్షల రూపాయలు విలువైనటువంటిదైనా సరే దాని ట్రీట్మెంట్ని ఉచితంగా పొందేటువంటి అవకాశం, దానికి తోడు వాళ్ళకి వెళ్ళినటువంటి కుటుంబానికి భోజనం కూడా ఏర్పాటు చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఛాన్స్. ఈ వైట్ రేషన్ కార్డులు పొందినటువంటి వాళ్ళల్లో 100కి 30 మంది పేదలు ఉంటే మిగతా 70 మంది కూడా మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతికి సంబంధించినటువంటి వాళ్ళే. అందరూ కూడా ఆ వైట్ రేషన్ కార్డును పుచ్చుకుని ఆరోగ్యశ్రీ సదుపాయాలను కూడా పొందినటువంటి వాళ్ళు. ఫీజు రీఎంబర్స్మెంట్ ఇది కూడా అంతే, మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి, పేద మూడు వర్గాలకి కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా జరిగింది. అప్లికేషన్లతో వేధించడం కానీ, లేకపోతే ఎవరో రికమెండేషన్లతో ఇవ్వడం కానీ, ఇట్లాంటి తంతే లేకుండా కాలేజీలో చేరిపోతే కాలేజీ వాళ్ళు ఆటోమేటిక్గా ఫీజు లేకుండా పాఠాలు చెప్పేస్తారు. ఆ తర్వాత ఆ డబ్బులు గవర్నమెంట్ నుండి రీఎంబర్స్ చేసుకుంటారు. కొంత ఆలస్యమైందా, తర్వాత ఇబ్బంది పడ్డారా, ఇవన్నీ కూడా సైడ్ ఎఫెక్ట్స్. బట్ ఆ పథకం ద్వారా లబ్ధి పొందినటువంటి ఇంజనీర్లు బోల్డంతమంది ఇంజనీర్లు అయినటువంటి వాళ్ళు ఇవాళ ఉద్యోగాలు పొందుతున్నటువంటి వాళ్ళు. ఈ వ్యవహారంలో చూస్తే సంక్షేమం పరంగా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, పేద ధనిక అనేటువంటి తేడా లేకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి. ఇంకొక 10-15 సంవత్సరాలైనా సరే రాజశేఖర రెడ్డికి ఆ పేరు ఉండిపోతుంది. దానికి కారణం ఏంటంటే మళ్ళీ అక్కడ chandrababu నాయుడు అధికారంలోకి వచ్చినా, ఇక్కడ kcr అధికారంలోకి వచ్చినా కూడా రెండు చోట్ల వస్తున్నటువంటి ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు సంక్షేమం మళ్ళీ కొన్ని వర్గాలకి మాత్రమే పరిమితం చేశారు. ఒక 20 నుంచి 30% సెక్షన్కి మాత్రమే సంక్షేమం అందుతుంది. ఈ సంక్షేమం ఇంకొకటి పెన్షన్లు కూడా రాజశేఖర రెడ్డి హయాంలో అడిగినటువంటి వాళ్ళకి అడిగినట్టు పెన్షన్లు, అందులో 50 ఏళ్ళ వాళ్ళకి కూడా ఇచ్చారు, 45 ఏళ్ళ వాళ్ళకి కూడా ఇచ్చారు అనేటువంటి విమర్శలు ఉన్నాయి. అది ఒక 10% 15% మంది పొందుతారు. కానీ ప్రతి వృద్ధుడు కూడా పెన్షన్కి అర్హుడయ్యాడు. పెన్షన్కి వృద్ధుడైనా వృద్ధురాలైనా పెన్షన్ ఎవరికి కూడా ఆపినటువంటి పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా నెల నెల పెన్షన్లు ఇచ్చేస్తుండేవాళ్ళు. అంతకుముందు 3 నెలలకోసారి జన్మభూమి సమావేశాల్లో మాత్రమే ఇచ్చేటువంటి పెన్షన్లను రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చాక నెల నెల నేరుగా ఉద్యోగే తీసుకొచ్చి ఇచ్చేటటువంటి పరిస్థితి సృష్టించారు. ఇవన్నీ కూడా నేరుగా ప్రజలకి అందేటువంటి సంక్షేమం. ఈ సంక్షేమ కార్యక్రమాల వల్ల మాత్రమే రాజశేఖర రెడ్డికి శాశ్వతమైనటువంటి పేరు ఉండిపోయింది. ఆయన చేసినటువంటి కుంభకోణాల మీద ఆ రోజున ఆరోపణలు చేసిన ఏ ఒక్కళ్ళు నమ్మలేదు. ఆ తర్వాత జగన్ మీద ఆరోపణలు చేసినటువంటి సమయంలో నమ్ముండొచ్చు, కానీ ఇప్పటికీ కూడా సంక్షేమం అంటే రాజశేఖర రెడ్డి పేరు మాత్రమే వినబడేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అది చేంజ్ కావాలి అంటే తాము చేపడుతున్నటువంటి పథకాలు అందరికీ నేరుగా అందేటువంటి పరిస్థితిని సృష్టించాల్సినటువంటి బాధ్యత అటు chandrababu నాయుడు మీద, ఇటు పక్కన kcr మీద ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.